రాష్ట్రస్థాయి ఫోటోగ్రఫీ డే సందర్భంగా నిర్వహించిన ఫోటోగ్రఫీ పోటీలలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ముచ్చర్ల విజయ్ ఏకంగా మూడు అవార్డులను గెలుచుకున్నారు. సోమవారం హైదరాబాద్లో జరిగిన ఫోటోగ్రఫీ డే వేడుకల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఈ అవార్డులను ఆయన అందుకున్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్రస్థాయి ఫోటోగ్రఫీ పోటీలలో నల్గొండ ఆంధ్రజ్యోతి senior photo journalist Mucherla Vijay category one విభాగంలో మహాలక్ష్మి పథకంతో పాటు రైతు భరోసా అంశాలపై రెండు కన్సోలేషన్ బహుమతులను గెలుచుకున్నారు. సోమవారం గ్రీన్ పార్క్ హోటల్లో జరిగిన ఫోటోగ్రఫీ డే వేడుకలలో సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా రెండు అవార్డులను అందుకున్నారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సైతం మరో కన్సోలేషన్ అవార్డు గెలుపొందారు. ఈ వారంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మరో అవార్డు తీసుకోనున్నారు. గతంలోనూ ఈయన ఉత్తమ అవార్డులను గెలుపొందారు. అలాగే ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్రస్థాయి ఫోటోగ్రఫీ వేడుకలలో ఉమ్మడి నల్గొండ hands India photo journalist Mucherla Srinivas category one విభాగంలో రైతు భరోసా అంశాలపై మూడవ బహుమతిని హైదరాబాద్ గ్రీన్ పార్క్ హోటల్లో సోమవారం సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. గతంలోనూ పలు ఉత్తమ అవార్డులను ఈయన గెలుపొందారు.